నేను మీకు గుర్తు చేస్తున్నా, యాద పెట్టుకోండి. ఇది రోజు సరిగ్గా రెండేళ్ళు అయిపోయింది. ఇంకొక ఐదు వందల రోజుల్లో మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ రాబోతుంది. ఎక్కువ ఎక్కువ టైం లేదు, ఎక్కువ టైం ఏం లేదు. లే చూస్తూ చూస్తుంటే పోతాయి. ఐదు వందల రోజులు కళ్ళు మూసుకొని తెరిచే లోపల పోతాయి. మీరు ఎవ్వడు ఏ రౌడీగాడు ఏ గుండగానికి భయపడే అక్కర్లేదు. మనం పన్ చౌదా నవంబర్ పద్నాలుగు నవంబర్ రోజు బరాబర్ మళ్ళా గోపీనాథ్ భార్య మాగంటి సునీతనే గెలుస్తుంది. నేను మీకు గుర్తు చేస్తున్నా, యాద పెట్టుకోండి. ఇది రోజు సరిగ్గా రెండేళ్ళు అయిపోయింది. ఇంకొక ఐదు వందల రోజుల్లో మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ రాబోతుంది. ఎక్కువ ఎక్కువ టైం లేదు, ఎక్కువ టైం ఏం లేదు. లే చూస్తూ చూస్తుంటే పోతాయి. ఐదు వందల రోజులు కళ్ళు మూసుకొని తెరిచే లోపల పోతాయి. మీరు ఎవ్వడు ఏ రౌడీగాడు ఏ గుండగానికి భయపడే అక్కర్లేదు. మనం పన్ చౌదా నవంబర్ పద్నాలుగు నవంబర్ రోజు బరాబర్ మళ్ళా గోపీనాథ్ భార్య మాగంటి సునీతనే గెలుస్తుంది. నేను మీకు గుర్తు చేస్తున్నా, యాద పెట్టుకోండి. ఇది రోజు సరిగ్గా రెండేళ్ళు అయిపోయింది. ఇంకొక ఐదు వందల రోజుల్లో మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ రాబోతుంది. ఎక్కువ ఎక్కువ టైం లేదు, ఎక్కువ టైం ఏం లేదు. లే చూస్తూ చూస్తుంటే పోతాయి. ఐదు వందల రోజులు కళ్ళు మూసుకొని తెరిచే లోపల పోతాయి. మీరు ఎవ్వడు ఏ రౌడీగాడు ఏ గుండగానికి భయపడే అక్కర్లేదు. మనం పన్ చౌదా నవంబర్ పద్నాలుగు నవంబర్ రోజు బరాబర్ మళ్ళా గోపీనాథ్ భార్య మాగంటి సునీతనే గెలుస్తుంది.